ఇప్పుడు వరకు మనము ఆరు వారాల Pregnancy గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు మీరు ఏడో వారం ప్రెగ్నెంట్ ఉన్నట్లయితే మీ బాడీలో జరిగే మార్పులు వలన మీకు Pregnancy సూచనలు మీరు అనుభవిస్తారు, కానీ బయట వాళ్ళకి మీరు ప్రెగ్నెంట్ అని కనిపించకపోవచ్చు. మీకు తెలుసా, ఏడో వారం Pregnancy లో మన బేబీ యొక్క size one point two centimeter size ఉంటుంది. ఇంకా మీకు ముప్పై మూడు వారాలు Pregnancy జర్నీ ఇంకా మిగిలుంది. సో ఇవాళ మనము Pregnancy సెవెంత్ వీక్ గురించి నాలుగు విషయాలు మనం మాట్లాడుకుందాము. నమస్తే, నేను డాక్టర్ ఆర్తి దీన్ దయాల్, Mamata Fertility Hospital లో gynaecologist and fertility specialist. So first మనము Pregnancy సెవెంత్ వీక్లో మీ బాడీలో జరిగే మార్పులు ఏమేమి ఉంటాయో మనం మాట్లాడదాం. వన్, మనకు బాడీలో గర్భం లోపల ఉన్న బేబీ పెరుగుతుంది కాబట్టి గర్భం ఒక సైజ్ కూడా పెరగడం మొదలైతుంది. గర్భంకి ఒక సర్విక్స్ ఉంటుంది, ఓపెనింగ్ ఉంటుంది. ఆ ఓపెనింగ్ దగ్గర ఒక మ్యూకస్ ప్లగ్ ఫామ్ అవుతుంది. ఆ ప్లగ్ ఫామ్ అవుతుంది కాబట్టి మనకు బయట నుంచి, మానం నుంచి ఇన్ఫెక్షన్ లోపల మనకు వెళ్ళే అవకాశాలు తగ్గుతాయి. ఇదొక న్యాచురల్ మెకానిజం బాడీది. మూడో విషయం, బ్రెస్ట్ సైజ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు నుంచే స్టార్ట్ అవుతుంది గ్రోత్. ఎందుకంటే మనకు డెలివరీ తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ కొరకు ఇది మన బాడీ ఒక ప్రిపరేషన్. మూడ్ స్వింగ్స్ అవ్వచ్చు, మన స్కిన్ కూడా చేంజ్ అవ్వచ్చు. స్కిన్ అంటే చర్మం. సో Pregnancy హార్మోన్స్ వలన స్కిన్ చేంజెస్ కూడా స్టార్ట్ కావచ్చు. అంటే కొంచెం స్కిన్ కలర్ మారొచ్చు, పింపుల్స్ కొంచెం ఎక్కువ కనిపించవచ్చు. ఇవన్నీ సహజంగా కనిపించే మార్పులు. రెండో విషయం, ఏమేం లక్షణాలు మీరు అనుభవిస్తారు ఏడో వారంలో? మీకు మూడ్ స్వింగ్స్ ఉండొచ్చు, స్కిన్ చేంజెస్ కనిపించవచ్చు, మీరు స్మెల్స్కి అంటే వాసనలకి మీరు ఎక్కువ సెన్సిటివ్ అవుతారు. చిన్న చిన్న వాసనలు కూడా మీరు ఈజీగా పట్టుకోగలుగుతారు. ఎక్స్ట్రా సలైవా ఫార్మేషన్ స్టార్ట్ అవుతుంది. ప్లస్ మనకు అలసట అనిపించవచ్చు, వాంతొచ్చినట్లు ఎక్కువగా ఉంటుంది, మనకు ఫుడ్ క్రేవింగ్స్ ఉండొచ్చు. అంటే కొన్ని పదార్థాలు చూస్తే మీకు తినబుద్ధి అవుతుంది, కొన్ని పదార్థాలు చూస్తే అస్సలు తినబుద్ధి కావు. ఒకప్పుడు మీకు ఆ పదార్థాలు ఇష్టమయ్యేవి, ఇప్పుడు మీకు అస్సలు చూస్తే కూడా మీరు తినలేకపోతున్నారు. ఇంకా చూస్తే వాంతొచ్చినట్లు కూడా అనిపిస్తుంది. ఇవన్నీ మనకు సహజంగా జరిగే మార్పులు. యూరిన్ ఫ్రీక్వెన్సీ అంటే మరీ మరీ మీరు టాయిలెట్కి వెళ్ళడం జరుగుతుంది. ఇది కూడా సహజమే, ఎందుకంటే మీ పెల్విస్లో బ్లడ్ ఫ్లో పెరుగుతుంది, ఇంకా కిడ్నీ సైజ్ కూడా కొంచెం పెరుగుతుంది కాబట్టి మీకు యూరిన్ ఎక్కువ సార్లు మీరు వెళ్ళడం జరుగుతుంది. థర్డ్ పాయింట్, మూడో విషయం, స్కానింగ్ చేస్తే ఈ టైంలో మనకు ఏం కనిపిస్తుంది? మనకు బేబీ సైజ్ ఒక వన్ పాయింట్ టూ సెంటీమీటర్స్ నుంచి one point five centimetre size మనకు కనిపిస్తుంది. ఒక చిన్న బేబీ ఫీటస్ అని చెప్తాము. మనకు ఆ బేబీవి జస్ట్ పార్ట్స్ కనిపించడం స్టార్ట్ అవుతుంది. అంటే ఒక చిన్న తల, ఒక బాడీ, లింబ్ బడ్స్ అంటే కాలు చేతులు చిన్న చిన్న డాట్స్ లెక్క కనిపిస్తాయి. డైజెస్టివ్ సిస్టమ్ డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది. బ్రెయిన్ సెల్స్ అనేవి బేబీవి డైలీ డైలీ ఒక హండ్రెడ్ సెల్స్ మనకు యాడ్ అవుతాయి. బేబీ నర్వస్ సిస్టమ్ కూడా డెవలప్మెంట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. బేబీ హార్ట్ బీట్ కూడా మనకు ఈ టైం వరకు కనిపిస్తుంది. హార్ట్ బీట్ అనేది మనకు almost hundred and twenty to hundred and eighty రేంజ్లో కూడా మనకు హార్ట్ బీట్ వినిపించవచ్చు. నాలుగో విషయం, ఈ ఏడో వారం ప్రెగ్నెన్సీలో మనము ఏం అడ్వైస్ ఇస్తాం పేషెంట్స్కి? ఇప్పుడు వరకు మీరు మీ డాక్టర్కి ఇంకా సంప్రదించలేదంటే మీరు ఖచ్చితంగా కన్సల్టేషన్ కోసం వెళ్ళండి. ఎందుకంటే ఈ టైంలో బేబీ గ్రోత్ ఎట్లుందో డాక్టర్స్ చూస్తారు, మీ మెడికల్ కండిషన్ చెక్ చేస్తారు. మీకు ఆల్రెడీ మెడికల్ ఇష్యూస్ ఉన్నాయి, షుగర్, థైరాయిడ్, బీపీ లాంటి ప్రాబ్లమ్స్ ఆల్రెడీ ఉన్నాయి అంటే డాక్టర్స్ ఏమేం ట్యాబ్లెట్స్ వాడుతున్నారో చెక్ చేస్తారు. ఏదైనా డోసేజ్ చేంజ్ చేయాలంటే ఈ టైంలో చేంజ్ చేస్తారు. ఒకవేళ మీ pregnancy I V F pregnancy, I U I pregnancy ఉండట్లుంటే మీకు డోసేజ్ ఆఫ్ కొంచెం ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ ఇస్తారు. సో ఇవన్నీ మీరు డాక్టర్కి సంప్రదిస్తే ఇవన్నీ జరగడం అవుతుంది. ఇంకొక అడ్వైస్ మనం ఇచ్చేది ఏంటి? ఫుడ్ క్రేవింగ్స్, ఇంకా కొన్ని ఫుడ్స్ అసలు నచ్చవు అని చెప్పాను కదమ్మా. సో ఈ టైంలో మనం ఏం అడ్వైస్ ఇస్తామంటే, మీల్స్ అనేవి మీరు పెద్ద పెద్ద lunch, breakfast, dinner three times తినకుండా మీ మీల్ క్వాంటిటీ అంటే తక్కువ క్వాంటిటీ ఫుడ్స్ మీరు ఎక్కువ సార్లు తీసుకోండి. సో ఇట్లాంటప్పుడు న్యూట్రిషన్ కూడా మనకు హెల్దీగా మీరు తినడం జరుగుతుంది. ప్లస్ మీకు ఆ నాసియా సెన్సేషన్ అంటే వాంత వచ్చినట్లయితే మీకు అట్లా అనిపించకపోవచ్చు. సో నేను చెప్పాను కదా, వన్ మీల్ సైజ్ మీరు తగ్గించండి, ఎక్కువ సార్లు చిన్న చిన్న ప్రపోర్షన్ ఫుడ్ తినండి.
ప్లస్ మీరు మీ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ కూడా కంటిన్యూ చేయాలా. మంచి రెస్ట్ తీసుకోండి. ఈ టైంలో అలసట ఉండొచ్చు. సో మీరు ఎయిట్ అవర్స్ ఆఫ్ స్లీప్ మీకు దొరకాలా. మీరు మంచి హెల్దీ ఫుడ్ తినాలా, ఆకుకూరలు ఎక్కువ తినాలా. మీకు Pregnancy డయటిషియన్ మీకు మంచి ఒక డయట్ ఇస్తుంది. అండ్ మీరు ఒక పాజిటివ్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్లో ఉండాలి. ఎందుకంటే చెప్తారు కదా, ఈ టైంలో మదర్ ఏదైతే థింక్ చేస్తుందో, ఫీల్ చేస్తుందో, బేబీ కూడా ఈ ఫీలింగ్స్ని అనుభవిస్తుంది. కాబట్టి మీ మూడ్ని మీ మీరు హ్యాపీగా ఉంచుకుంటే, మీరు ఇష్టమైన హాబీస్లో మీరు టైం స్పెండ్ చేస్తే, మీ బేబీ గ్రోత్ అనేది కూడా మంచిగా పాజిటివ్గా ఇంపాక్ట్ అవుతుంది. ఇంకొక విషయం, మీరు ఏడో వారం Pregnancy లో ఎప్పుడు డాక్టర్కి సంప్రదించాలా? మీకు ప్రీవియస్ హిస్టరీ ఆఫ్ అబార్షన్స్ ఉన్నట్లయితే, అంటే రెండు సార్లు ఆల్రెడీ మీకు మిస్క్యారేజ్ ఉన్నట్లయితే, మీకు బాగా ఓవర్గా వామిటింగ్స్ అవుతుందంటే, మీకు బాగా మూత్రంలో మంటుంటే, బ్లీడింగ్ అవుతే, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు ఖచ్చితంగా డాక్టర్కి సంప్రదించాలా. ఈ వారం వీడియో మీకు ఎంతగో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇంకా మనము వచ్చే ఎనిమిదో వారం Pregnancy గురించి మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము.